బిగ్గర చెప్పండి, బిగ్గర చెప్పండి. బహుశా కొన్నిసార్లు ఒంటరిగా ఏడ్చి ఎవరికి చెప్పాలో చెప్పలేని పరిస్థితిలో ఉండి నీ భయాన్ని వర్ణించడం కూడా నీకు చేత కాకపోవచ్చు. Sometimes you could not even explain what is the cause of your pain. Sometimes you could not explain what is the cause of your fear. కొన్నిసార్లు ఏడుస్తున్నా కానీ ఎందుకు ఏడుస్తున్నా కూడా నీకు అర్థం కాని పరిస్థితులు ఉన్నావా? కొన్నిసార్లు ఏమని ప్రార్థన చెయ్యాలో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నావా? కొన్నిసార్లు నీ సమాధానము ఇంకా నీ నుంచి దూరం వెళ్ళిపోయి ఆశలన్నీ కుప్పకూలిపోయి నిరీక్షణ అంతా చిదిమి వేయబడి భవిష్యత్ అంతా అంధకారం అయిపోయినప్పుడు ఏం చేయాలో తోచక లోపల చెరసాల్లో వేయబడిన పరిస్థితి వచ్చి, రాయి మూసివేయబడిన పరిస్థితి వచ్చి, ఊపిరే బరువెక్కిన పరిస్థితి వచ్చినప్పుడు ఆకస్మికంగా కొన్నిసార్లు ఏదో కొద్దిసేపు అయిపోయిన తర్వాత నువ్వు ప్రార్థన చేయడానికి కూడా కష్టపడుతున్న సందర్భంలో సడన్గా ఒకసారి ఆ భారం అంతా తొలగిపోయినట్టు నీకు ఎప్పుడు అనిపించిందా? కొన్నిసార్లు ఎమోషనల్ అంతా కూడా రిలాక్స్ అయినట్టు అనిపించిందా? కొన్నిసార్లు ఏదో ఒక ధైర్యం, అంటే ఈ ధైర్యం నా నుంచి వచ్చిన ధైర్యం కాదు, ఏదో బయట నుంచి వచ్చిన ధైర్యం అని అనిపించిందా? అనిపించిందా? ఇది నేను కాదండి, నేను ఎట్లా తట్టుకున్నానండి, ఇంత శక్తి నాకు లేదండి, ఇది ధైర్యం ఇలా వచ్చిందంటే ఇది నాది కాదండి, బయట నుంచి ఏదో వచ్చింది అని అనిపించిందా? ఏంటది? ఏంటది? He came near, do not fear. సడన్గా ఎక్స్పీరియన్స్ మారిపోయింది. ఇది ఎట్లా మారిపోయింది అని తర్వాత మళ్ళీ సంకలు కొట్టుకుని నేను చాలా స్ట్రాంగ్ అని ఫీల్ అయితే తప్పు. స్ట్రాంగ్ మనం కాదు, మనల్ని కాపాడింది ఏంది? బిగ్గర చెప్పండి. అందుకొరకే అతి అద్భుతమైన సత్యం ఈ సంవత్సరం అంతా ఏం తెలుసా? You didn't survive because you avoided stones. ఏదో రాళ్ళు రాకుండా నేను కాపాడుకున్నా కాబట్టి బ్రతికానంటే అబద్ధం. అందరూ దాడి చేస్తుంటే తప్పించుకొని తిరిగానంటే అబద్ధం. ఇతరుల కంటే ఎక్కువ పోరాడానంటే అబద్ధం. You survive because God heard you. You survive because God came near you. You survive because God remove those stones from you. In one word, the grace did what you could not do. ఒక్క మాటలో చెప్పాలని, నువ్వు తట్టుకున్నావంటే కృప నిన్ను ఈరోజు ఏం చేసింది? నిలబెట్టింది. అందుకొరకే మన పాటలో ఇంకా బ్రతికి ఉన్నానంటే కేవలం నీ కృప, ఇంకా సేవలో ఉన్నామంటే కేవలం నీ. అందుకొరకే ఏ మంచితనము లేకున్నను కొనసాగించినది నీ కృప, నిలబెట్టుకున్నది నీ కృప. ఈరోజు బ్రతికించిందంటే కృప. ఏదో మనం రాళ్ళు మనం పోరాడి తీసుకున్నాం, మనం ఏదో ప్రయాసపడ్డాము అంటే ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. రాయిని తీసుకోవడానికి నీ వల్ల కాదని తెలిసినప్పుడు నువ్వు ఏడ్చి ఆర్తనాదాలు పెట్టి బయట మూలుగులతో నీ శ్వాసే చివరికి నిశ్వాసగా, చివరికి ప్రార్థన శ్వాసగా మారిన సందర్భంలో నిన్ను బ్రతికించిందంటే కీర్తనకాడు అంటాడు, అలాగే యిర్మీయా భక్తుడు అంటాడు, దైవజనుడు అంటాడు, మనం ఇంకా లయము కాలేదంటే యెహోవా యెహోవా కృపగల వాడు. ఆయన ఎవరు?
కృపగల వాడు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. ఎప్పుడైతే తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరకు వస్తా ఉన్నాడో, తప్పిపోయిన కుమారుడు ఎలా వస్తున్నాడో తనకు తెలియదు, ఎట్లాంటి పరిస్థితులు వస్తున్నాడో తెలియదు, ఎంత దుర్వాసన, బరువెక్కిన పరిస్థితి, తన మీద తనకు అసహ్యము, తండ్రి చేర్చుకుంటాడో లేదో తెలియదు. చివరికి తన చిరునామంతా గల్లంత అయిపోయి క్షేమం కోల్పోయి క్షామంలోకి వెళ్ళిపోయాడు, సమృద్ధిలో నుండి కరువులోకి వెళ్ళిపోయాడు, గుండె బరువుకు వచ్చేసింది. ఇలాంటి పరిస్థితిలో తిరిగి తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు లూకా సువార్త 15:20 వచనం త్వరగా చదువుదామా? Luke's Gospel chapter 15 verse 20. లూకా సువార్త 15వ అధ్యాయం 20 వచనం దయచేసి త్వరగా చదువుకుందాం. అలాంటి ఆ వైనంలో ఎప్పుడైతే నేను ఎటు వెళ్తున్నానో తెలియని తోచని పరిస్థితుల్లో లూకా సువార్త 15:20 అందరం కలిసి చదువుకుందాం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. దయచేసి వినండి, అక్కడ మాట రాస్తుంది, తండ్రి వాని మీద కనికరపడి. Father's grace was chasing that boy. ఆ తప్పిపోయిన కుమారుణ్ణి తిరిగి వస్తుంటే అడ్డుపడింది పరిగెత్తడానికి. తండ్రిని పరిగెత్తించింది ఏందండి? తండ్రి యొక్క కృప. తండ్రి యొక్క కృప ఆ తండ్రిని రెస్ట్లెస్ చేసి కుమారుడు కొరకు ఏం చేసిందండి? పరిగెత్తించింది. వాడు ఇంకా దూరం ఉన్నప్పుడే తండ్రి పరిగెత్తుకుంటే వెళ్ళి వాని మీద పడ్డాడు. ఎందుకు పడ్డాడు? వాని ఎందుకు హగ్ చేసుకున్నాడు? మెడ మీద ఎందుకు పడ్డాడు? మెడ మీద ఎందుకు పడాలండి? ముద్దు మీరు ఎక్కడ పెట్టుకుంటారు? కొత్తగా చూస్తారేంటండి? మీ నాన్న మీ పిల్లలకి ముద్దు ఎక్కడ పెడతాడు? నొసల మీద పెడతాడు. చెంపలు బాగుంటే చెంపల మీద పెడతారు. ఎవడో మెడ మీద పెడతాడా? ఎందుకు పెట్టాడో తెలుసా అక్కడ? ద్వితీయోపదేశకాండం రండి చదువుదాం. ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయం 18, 19, 20, 21. Deuteronomy chapter 21 verse 18. Deuteronomy 21:18. ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట కానీ తల్లి మాట కానీ వినకయుండి వాడు అతన్ని శిక్షించిన తర్వాతయో తడు వారికి విధేయుడు కాకపోయిన ఎడలా. 19. అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని ఊరి యొద్దకు కూర్చున్న పెద్దల యొద్దకు అతన్ని తీసుకొని వచ్చి, 20. మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతును తాగుబోతును, ఆయనను ఊరికి పెద్దలతో చెప్పవలెను. 21. అప్పుడు ఊరి ప్రజలందరూ ఊరి ప్రజలందరూ ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలెను, అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరించుదువు. అప్పుడు ఇశ్రాయేలందరూ విని భయపడుతురు. ఏంటట శాసనం? రాళ్లతో కొట్టి చంపాలి. తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి మెడ మీద ముద్దు పెడుతున్నాడంటే రాయి హగ్ చేసుకున్నాడు, హత్తుకున్నాడు, మీద పడ్డాడు, కప్పేశాడు. వెనక భాగం నుంచి వచ్చి ముద్దు పెడుతున్నాడు. వెనకల భాగం నుంచి ముద్దు పెడితే ఎందుకు తెలుసా? ఊరి వాళ్ళు ఎవరన్నా చూసి రాళ్లతో ఫస్ట్ కొడతారేమో, తిరుగుబాటు గల కుమారుడు కాబట్టి ఒకవేళ కొడితే ఫస్ట్ రాయి ఎవరి మీద పడాలి? తండ్రి మీద పడాలి.
కృప అడ్డుగా వచ్చింది, కృప అడ్డుగా వచ్చింది, కృప ముద్దు పెట్టుకుంది, కృప వారిని కుమారుని తిరుగుబాటు చేసిన కుమారుని చేర్చుకుంది. ఈ సంవత్సరం ఎన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసావు? బహుశా ఎన్నిసార్లు వద్దన్న మాట, దేవా నేను ఈ రీతిగా నీకు విధేయత చూపించనని చెప్పి ఎన్నిసార్లు అడ్డం తిరుగుతూ వచ్చావో, నీ మీద తీర్పు రావాల్సింది. కృప నిన్ను ముద్దు పెట్టుకుంది. కుమారుడి మీద పడాల్సిన రాయి, కుమారుడి మీద పడాల్సిన రాయి ఎవరి మీద వచ్చింది? తండ్రి మీద వచ్చింది. అందుకొరకే కల్వరిశిలలో ఎక్కక మునుపు లాస్ట్కి ఆ రాయి తనను మూసేసిన రాయిగా మారింది. అదే సమాధుల స్థలముగా రాయి. మన అతిక్రమములు బట్టి ఆయన ఏమయ్యాడు? మ్రొత్తబడెను. మన సమాధాన శిక్ష అతని మీద మోపబడెను. ఆయన పొందిన దెబ్బల చేత మనకు పడ్డాయా లేదా? దెబ్బలు పడ్డాయా లేదా? యేసు ప్రభు దాచుకోలేదు, ఆయన ముఖమును దాచుకోలేదు. గడ్డం పెరుకు వారికి గడ్డం అప్పగించాడు. వీపును చూడండి, మన వీపు మీద రాళ్ళు పడాలంటే అక్కడ తండ్రి వచ్చి వీపు మీద నుంచి మెడ మీద ఏం చేస్తున్నాడు? ముద్దు పెట్టుకుంటే ఆ వీపు మీద యేసు ప్రభు వారు కొరడా దెబ్బలు పొడిపించుకున్నాడు. చారల భూమి దున్నబడినట్టుగా, పొలము దున్నబడినట్లుగా యేసుప్రభువారు తన శరీరమును వీపును ఏం చేశాడు? దున్ను వారికి అప్పగించాడు. నా వీపును నేను దాచుకోలేదు. That Abba Father ran for a disobedient, rebellious son because grace intervened and stopped all the stones from being pelted at the son. తిరుగుబాటు చేసిన బిడ్డ మీద రాళ్ళు రాకుండా తండ్రి అడ్డుపడిందే. By law, the son deserved stones, but by love, he received an embracement. ఆ ధర్మశాస్త్రం ప్రకారము తను రాళ్ల వర్షానికి అర్హుడైతే, ఆ యొక్క తండ్రి యొక్క ప్రేమ కృపా వర్షానికి తనను ముద్దాడి చివరికి హత్తుకొని ఆ రాళ్ళు రాకుండా తన చెయ్యి అడ్డుగా పెట్టడమే కాదు, తన శరీరంని తనకు అప్పగించేశాడు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, you came home dirty, but he covered you before you explain yourself. తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు మురికి అయిపోయి దుర్వాసన వస్తూ చాలా దిక్కుమాలిన స్థితిలో నువ్వు తండ్రి దగ్గరకు వస్తుంటే ఆ తండ్రి నీ నుంచి ఏ వర్ణన కోరలే, ఏం ఎక్స్ప్లెనేషన్ అడగలే, ఎంత పాపం చేసావు అడగలే, ఎన్ని రోజులు ఉండిపోయినా అడగలే, ఎలా వెళ్ళిపోయినా అడగలే, ఎంత ధైర్యం రా నీకు వెళ్ళడం అడగలేదు. ఆ తండ్రి నిన్ను హత్తుకుందే. ఈరోజు ఆ ప్రేమ రాళ్ల వర్షం నుంచి, yes, stones wanted to kill you, but it could not, because grace intervened. కృప అడ్డుగా నిలిచింది. రండి, మొట్టమొదటిగా మూడు రాళ్ళు మీకు పరిచయం చేస్తాను.